నడకతోనే సంపూర్ణ ఆరోగ్యం. కార్తీక వన సమారాధన కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ప్రతిరోజు ఉదయం క్రమం తప్పకుండా 30 నుండి 45 నిమిషాల పాటు నడవడం వల్ల ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని జగపతి నగరం మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు అన్నారు.
ఆదివారం మండల కేంద్రమైన కిర్లంపూడి ఏఎన్ఎల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. వాకర్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు, నీటిపారుదల శాఖ విశ్రాంత ఉద్యోగి పెంటకోట మూర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి నాగబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగబాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయాన్నే కొంత సమయాన్ని నడక నడవడానికి కేటాయించాలన్నారు.
ఈ మీడియా ద్వారాగా ఈ వాకర్ క్లబ్ పెద్దలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.
ప్రతిరోజు క్రమం తప్పకుండా నడవడం వల్ల కొన్ని వ్యాధులకు దూరం కావచ్చు అన్నారు. గత 10 సంవత్సరాలుగా ఏఎన్ఎల్ పాఠశాలలో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్స్ వాకర్స్ క్లబ్ సభ్యులు, విశ్రాంత వైద్యాధికారి ఎం తిరువెంగళాచార్యులు, ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు మహేష్, రాంబాబు, వాకర్స్ క్లబ్ సభ్యులు గోడే శేఖర్, పెనగంటి గోవిందు, దాడి పెదబుజ్జి, the Kirlampudi press club అధ్యక్షుడు ఉడత అప్పారావు, పాలట్ల రాంబాబు, కంబాలపాలెం శ్రీను, శరకణం రాజాబాబు, వైస్ ఎంపీపీ బొడ్డెట్టి గణపతి, శరకణం సంతోష్ అధిక సంఖ్యలో వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
Right, okay.
అందరికీ నమస్కారం. కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో వాకర్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఏఎన్ఆర్ స్కూల్లో కార్తీక మాసాల పర్వదినాన్న ఈ అన్నదాన కార్యక్రమం ఈ వాకర్ క్లబ్ వారు ఏర్పాటు చేసిన 10వ సంవత్సరం పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నారు. ఈ వాకర్ క్లబ్ వారు అందరూ కూడా ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని, భవిష్యత్తులో మినిమం మెంబర్సే కాకుండా మూడులో ప్రజలందరికీ కూడా ఈ వాకర్ క్లబ్ వారు ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని పెట్టాలని ఈ మీడియా ద్వారాగా ఈ వాకర్ క్లబ్ పెద్దలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.
అంటే రోడ్డు.